అందరికీ నమస్కారం. ఇంటర్మీడియట్ చదువుతున్న S C students first year and second year చదువుతున్న స్టూడెంట్స్ SCHOLARSHIP రావాలి అంటే తప్పకుండా ఈ నాలుగు సూచనలు పాటించాలి. ఆ నాలుగు సూచనలు ఏమని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ నాలుగు సూచనలు పాటిస్తేనే SCHOLARSHIP డబ్బులు పడతాయి, లేవంటే డబ్బులు పడవు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూసి విద్యార్థులందరూ కూడా ఈ నాలుగు సూచనలను పాటించాలని కోరుకుంటున్నాను. విద్యార్థులు ఎవరైతే intermediate first year or second year చదువుతున్నారో ఆ స్టూడెంట్స్ ఖచ్చితంగా వారి ఆధార్ని ఎన్పిసిఐకి లింక్ చేసి ఉండాలి. స్టూడెంట్ ఆధారు మరియు తల్లి ఆధారు ఇద్దరి ఆధార్లని వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసి ఉండాలి. దాన్నే ఎన్పిసిఐ అని అంటారు. కాబట్టి ఎవరైతే ఇంకా బ్యాంక్ అకౌంట్కి వారి ఆధార్లు లింక్ చేసుకోలేదో వారు వెంటనే బ్యాంకులకి వెళ్ళి వారి ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి వారి వారి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని లింక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రెండవ విషయం ఏమిటంటే, ఎవరికైతే జాయింట్ అకౌంట్స్ ఇంకా లేకుండా ఉంటుందో వాళ్ళందరూ పోయి తల్లి బిడ్డ ఇద్దరూ వెళ్ళి జాయింట్ అకౌంట్స్ వెంటనే ఓపెన్ చేయించాలి. ఎవరికైతే జాయింట్ అకౌంట్స్ ఉండవో వారికి డబ్బులు పడవు, SCHOLARSHIP డబ్బులు రావు. కాబట్టి వెంటనే వెళ్ళి బ్యాంక్స్కి వెళ్ళి తల్లి బిడ్డ ఇద్దరు, స్టూడెంట్ మదర్ ఇద్దరు వెళ్ళి జాయింట్ అకౌంట్ని ఓపెన్ చేసుకోవాలి. మూడవ సూచన ఏమిటంటే, ఇప్పటి వరకు ఎవరైతే intermediate students five step verification చేసుకోకుండా ఉంటారో వారు వెంటనే గ్రామ వార్డు సచివాలయాలకి మీ ఆధార్ కార్డును తీసుకుని వెళ్ళి ఫైవ్ స్టెప్ వెరిఫికేషన్ చేయమని చెప్పి వెల్ఫేర్ అసిస్టెంట్ని అడిగితే వాళ్ళు తప్పకుండా చేస్తారు. కాబట్టి వెంటనే గ్రామ వార్డు సచివాలయాల్లో ఆధార్ తీసుకెళ్ళి ఫైవ్ స్టెప్ వెరిఫికేషన్ చేసుకోండి. నాలుగో అప్డేట్, మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఇంటర్మీడియట్ SC స్టూడెంట్స్కి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఆధార్ ఆథెంటికేషన్ చేసుకోవాలి, అంటే ఈకేవైసీ చేసుకోవాలి. అంటే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్వి కొన్ని సచివాలయాల్లో వాళ్ళ పేర్లు రాలేదు. అటువంటప్పుడు ఏం చేయాలంటే, మీరు ఆధార్ కార్డు తీసుకుని వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో ఆధార్ సెర్చ్ అనే ఆప్షన్ ద్వారా మీ ఆధార్ నెంబర్ కొట్టినట్లయితే మీది ఈకేవైసీ చేసుకోవచ్చన్న ఆప్షన్ వస్తుంది. అప్పుడు మీరు అక్కడ ఏ సచివాలయంలో అయితే ఉన్నారో అక్కడనే దగ్గరలో ఉన్న సచివాలయంలో ఈకేవైసీ చేసుకోవచ్చును. ఈ నాలుగు సూచనలు పాటించినట్లయితేనే మీకు SCHOLARSHIP డబ్బులు పడతాయి, లేకుంటే పడదు. కాబట్టి వెంటనే సచివాలయాలకు వెళ్ళి ఆధార్ ఈకేవైసీ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్స్ లేని వాళ్ళు bank accounts, joint accounts open చేసుకోండి. ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అవ్వకుండా ఉంటుందో తల్లి బిడ్డ ఇద్దరూ వెళ్ళి ఎన్పిసిఐ అంటే బ్యాంకుకి మీ ఆధార్ని లింక్ చేసుకోండి. ధన్యవాదాలు.